తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఆర్వో కార్యాలయం చుట్టూ నియోజకవర్గ వీఆర్ఓలు ప్రదక్షిణలు. ఎన్నికల పోలింగ్ నాడు షామియానా టెంట్లకి సంబంధించిన ఎనిమిది వేల రూపాయలను వీఆర్ఓలకు ఇవ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు మాత్రమే చెల్లించారు అంటూ వీఆర్ఓలు ఆవేదన. మిగిలిన ఐదు వేల కోసం ఐదు రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న ఫలితం శూన్యం అంటూ వాపోతున్న నియోజకవర్గ వీఆర్ఓలు. ఆర్వో తీరు పట్ల కలెక్టర్లు ఫిర్యాదు చేస్తామని వీఆర్ఓలు చెక్కులు మారలేదు, తర్వాత ఇస్తామంటూ రిటర్నింగ్ కార్యాలయంలో చెప్పడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్న వీఆర్ఓలు. మీడియాకు తమ ఆవేదన చెప్పుకున్న వీఆర్ఓలు.